సౌదీ వచ్చాను ఫ్రెండ్స్. సౌదీ ఇదిగో నైట్ పదకొండు నలభై అయ్యింది. భోజనం ఇచ్చింది మా ముసలిది. సర్లే తిన్నా రూముకి పోదాం అనేసరికి వాళ్ళ పిల్లోడు ఫోన్ చేసి నాకు జమ్యా సామాన్లు కావాలి కొన్ని తే అని చెప్పాడు. ఇదిగో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అక్కడికే బయలుదేరాను. కువైట్ నుండి మా వాళ్ళు సెలవులకే సౌదీ వస్తూ ఉంటారు. నేను తోకలాగా వాళ్ళ వెనకాల నేను రావాల్సిందే. తప్పదు మరి, ఏం చేస్తాం. ఇదిగో అక్కడికి వెళ్తారు సూకులకి అన్నిటికి షాపింగ్లకి. ఇదే మందక జమియా చూపిస్తా. ఏం చేస్తాం, తప్పదు మరి. పొట్టకూటు కోసం వచ్చినప్పుడు ఎలా ఉన్నా తప్పదు, భరించాల్సిందే. ఇది పెట్రోల్ బంక్, దాని వెనకాల జమియా. ఇప్పుడు ఇక్కడ నుండి మనం సామాన్లు పట్టుకెళ్ళి బాబు గారికి ఇస్తే మనకి బిడ్డకి విడుదల, మనకి విడుదల ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? అదిగో జమియా సామాన్లకు వచ్చాం. ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నేను సామాన్లు తీసుకుని విడుదల అవ్వాలి బిడ్డ, ఉంటాను.